Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ చిన్న ఎద్దులు, నాటి ఎద్దులు ఫ్రెండ్స్ అమ్మకానికి వచ్చాయి. సో చిన్నకారు రైతులకు బాగుంటాయి ఎద్దులు ఇవి. చిన్న చిన్న రైతులకు వ్యవసాయానికి, సో గుంటక అన్నింటికి మంచిగా వ్యవసాయం చేసే ఎద్దులు ఇవి. ఎద్దుల యొక్క అడ్రస్ వచ్చేసి రేమట గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లాకు చెందినవి. సో రైతు అమ్మకానికి పెట్టాడు. నచ్చితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్, రైతు నెంబర్ టైట్లో ఉంటుంది. ఇంకా ఫ్రెండ్స్, ఏమైనా ఒంగోలు కోడలు, నాటుకోడలు ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటోస్ తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఒంగోలు ఎద్దులు కానీ, నాటు ఎద్దులు కానీ, ఒంగోలు ఆవులు కానీ ఏమైనా ఉంటే పంపించండి. ఈ ఎద్దుల యొక్క రేటు వచ్చేసి ఎనభై వేలు చెప్తున్నారు. ఎనభై వేలు అంటే రేటు, ఇంకా తగ్గుతారు, అది ఫైనల్ రేట్ ఏం కాదు. నచ్చితే మీరు కాంటాక్ట్ అవ్వండి, రైతు నెంబర్ టైట్లో ఉంటుంది. నచ్చితే వీడియోపై లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.